అందరికీ నమస్కారం తల్లి.
ఓకే అన్న.
ప్రతి ఒక్కళ్ళకి కూడాను, ప్రతి ఒక్క కస్టమర్ కి, ప్రతి ఒక్క అక్కకి, ప్రతి ఒక్క తల్లికి, ప్రతి ఒక్క చెల్లికి కూడాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మ వినాయకచవితి శుభాకాంక్షలు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓ ఓకే అన్న.
మీ అయ్యప్ప కలెక్షన్ నుంచి తల్లి. మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్నారు, ఎంతగా అభిమానిస్తున్నారు, ఎంతగా మాకు ఎప్పుడు ప్రోత్సహిస్తున్నారు, ఎప్పుడు కూడా మీకు ఎప్పుడు రుణపడే ఉంటాము మీ అయ్యప్ప కలెక్షన్ తల్లి మీ పని.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలానే మన అడ్రస్, మన ఎక్కడ ఉంటాము ఏందనేది ఒక్కసారి కొత్తగా చూసేవాళ్ళు మళ్ళీ చెబుదాం తల్లి.
ఓకేనా? ఉమ్. మన డీటెయిల్స్
మన అడ్రస్ వచ్చేసి మనది వచ్చేసి హౌస్ లో బిజినెస్.
హౌస్లో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గుంటూరు హోల్ హౌస్ లో బిజినెస్.
ఉమ్, ఉమ్,
మన అడ్రస్ చూద్దాం తల్లి. రాజగోపాల్ నగరు సచివాలయం, సచివాలయం పక్కనే సందనమాట.
ఉమ్,
లోపల మన ఇల్లే, చివరితో ఎండ్ అనమాట.
ఉమ్. ఓకే అన్న.
అలానే ఇంకా క్లారిటీగా వైష్ణవి కాంప్లెక్స్, వైష్ణవి కాంప్లెక్స్ దాటి కొద్దిగా ముందుకు వచ్చారంటే, అంటే కాకాని రోడ్డు వైపు వస్తుంటే కొత్తగా షెల్మీ పెట్రోల్ బంక్ అని ఎల్లో కలర్ లో ఎడం చేతి వైపు పెట్రోల్ బంక్ కట్టారు.
ఉమ్, ఉమ్. ఓకే అన్న.
అది దాటంగానే అనుకోవాల్సి ఉంటుంది. ఆ లోపలికి వచ్చారంటే రాజగోపాల్ నగరు ఫస్ట్ లైన్ సచివాలయం అంటే ఎవరిని చెబుతారు.
ఉమ్,
మీకు రూట్ అర్థం కాలేదు, ఒక్క కాల్ చేయండి, ఐదు నిమిషాలు మేము ముందుంటాం.
ఉమ్,
ఓకేనా తల్లి? అయితే తల్లి నిన్న వీడియోకి అసలు ఏం రెస్పాన్స్ తల్లి, పీస్ టు పీస్ అయిపోయింది.
ఉమ్, ఉమ్. నైట్ night dresses connect అయినా అన్న?
Piece to piece అసలు మామూలుగా అంటారు తల్లి.
నేను తీసుకెళ్ళా కదా మా జాయిస్కి, పర్ఫెక్ట్గా ఉన్నాయి, బాగా సరిపోయినాయి.
అవును తీసు సరే పర్ఫెక్ట్ బ్రాండెడ్ అమ్మాయి, అందు గురించి అంత క్లారిటీగా చెబుతున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలానే అసలు త్రీ పీస్ సెట్లు అసలు ఎంత రెస్పాన్స్ ఇద్దే అనుకోలే, పీస్ టు పీస్ క్లియర్ తల్లి.
ఆ, ఓ సూపర్.
ఇంకా అవ్వాలి, ప్యాకింగ్లు కూడా అవ్వాలా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకేనా? ఈ రోజు మన స్పెషల్ కలెక్షన్ అవును వీడియో రావాలి.
యాక్చువల్లీ ఫుల్ rain, కానీ సండే మార్నింగ్ వీడియో రావాలని
లాస్ట్ టైం కూడా మనం వీడియో అవ్వాలా, అందు గురించే పాపం మేడం అమ్మాయి బాగాలేదు, అయినా కూడా మన కోసం స్పెషల్ గా వచ్చారు.
మిస్ అయ్యాం. ఉమ్, ఉమ్.
చాలా Thanks తల్లి.
ఓకే అన్న. ఉమ్.
అలానే లేట్ చేయకుండా కలెక్షన్ లోకి వెళ్ళిపోతాం తల్లి.
ఓకే, ఇదిగోండి అన్న వాళ్ళ వినాయకుడు. సో ఒకసారి అలా దండం పెట్టేసుకోండి.
ఈ రోజు వచ్చేసి మన ఫస్ట్ కలెక్షన్.
ఉమ్,
ఎప్పుడైనా కూడా ఈ కలెక్షన్ తోనే welcome ఉండిద్ది మంది.
ఉమ్.
అయితే తల్లి హైలైట్ టు హైలైట్ ఉండిద్ది. అంటే కొత్తగా చూసే వాళ్ళకి క్వాలిటీ ఏందనేది అర్థం కాదు, కానీ రియల్ గా తీసుకుంటే సూపర్ ఉంది.
ఓకే. ఉమ్,
ఎన్ని షోరూమ్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ అమ్ముతారు.
ఉమ్, ఉమ్,
మనం ఇచ్చే ప్రైస్ ప్రతి ఒక్క కస్టమర్ కి తెలుసు.
ఉమ్.
కానీ ఈ రోజు కొద్దిగా స్పెషల్ ఉంది.
ఓకే.
ఏందా స్పెషల్ అనేది నేను ఒకసారి వీడియో రన్నింగ్ లో చెబుతాను.
ఉమ్. అండ్ ఇవే టాప్స్ హీరా బ్రాండెడ్లో మా సిస్టర్ చెన్నై నుంచి తన వ్లాగ్స్ కూడా కొంతమంది చూసే ఉంటారు, నావి అప్పుడప్పుడు పెడుతుంటే వాట్సాప్లో.
అవును
తన అన్న దగ్గర ఫోర్ లాస్ట్ టైం ఆర్డర్ పెట్టుకుంది, నాకు ఫోన్ చేసి సూపర్ అని చెప్పిందండి. ఓకే, ఇందులో డిజైన్స్ అండ్ కలర్ చార్ట్ చూడండి, navy blue and green and ash, అలానే క్రీమ్ కలరు.
ఇలాగమ్మా. కానీ ఇప్పుడు మనం లాస్ట్ టైం ఎప్పుడు కూడాను నాలుగు పీసులమ్మా ఐదు వందలకి ఫోర్ తీసుకోవాలని కంపల్సరీ చెబుతాం కదా.
ఓకేనా? ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఉమ్. కంపల్ అవును, ఫస్ట్ నుంచి అంతే.
కానీ ఈ రోజు మా అక్కకి, మా చెల్లికి, మా తల్లికి స్పెషల్ గా కొద్దిగా అంటే రెండు కూడా అవైలబిలిటీలో పెట్టాను.
ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
టూ పీసెస్ ఈ ఒక్క వీడియోనే.
ఈ ఒక్క వీడియోకి. ఓకే ఓకే. ఉమ్, ఉమ్,
అందరూ చాలా మంది అడుగుతున్నారు అన్న, అందరూ నాలుగంటే అన్ని తీసుకుంటాము, ఇందులో కూడా రెండు తీసుకుంటాం అంటే ఇవ్వలేకపోతున్నాను. కానీ ఈ వీడియో వాటికి నేను అది కూడా మైండ్ లో ఉంచుకొని వాళ్ళు అడిగాలంటే చేయాల్సిందే.
ఉమ్, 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 ఓకే.
కంపల్సరీ వాళ్ళ కోసం ఇది స్పెషల్ వీడియో.
సో వినాయకచవితి స్పెషల్ అనుకోండి, లేదంటే కొంతమంది కస్టమర్లు అడిగారు అనుకోండి, ఈసారి అయితే టూ అయినా కూడా మనకైతే పాసిబుల్ పెట్టారు. ఇప్పటి వరకు వీడియో స్టార్టింగ్ నుంచి ట్వంటీ సెవెన్ వీడియోస్ అయితే మనం కంప్లీట్ చేస్తున్నాము. ప్రతి వీడియోలో మీరు కనుక గమనిస్తే ఫోర్ టాప్సే మనము లెక్కలా పెట్టాం. మా సిస్టర్ కూడా ఫోరే ఆర్డర్ పెట్టుకుంది. కానీ ఈ వీడియో కొంచెం లక్కీ అని చెప్పుకోవచ్చు అనమాట, ఎనీ టూ. కానీ నెక్స్ట్ మాత్రం ఈ అవకాశం అయితే ఉండదు, గమనించండి.
ఉండదు,
ఫుల్ స్టాక్ ఉందండి,
ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది తల్లి. అలానే తల్లి ఇంకొక విషయం ఏంటంటే ఫోర్ తీసుకుంటే ఏంటంటే అంటే ఇందులో రెండు తీసుకున్నా ఓకే, నాలుగు అలా తీసుకున్నా మీకే షిప్పింగ్ కలిసి వచ్చింది.
ఫుల్ స్టాక్. ఓకే. అవును, యాక్చువల్ అందుకు పెట్టాం మనము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అవును, షిప్పింగ్ అనేది కలిసి వచ్చింది.
ఓకే.
రెండు కావాలన్నా కూడా చక్కగా ఇస్తా, ఏది ఇచ్చినా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి.
పింక్, పిస్తా గ్రీన్, అలానే మనకి ఆనియన్ పింక్, ఎల్లో కలరు, అన్ని కూడా మంచి రన్నింగ్ కలర్స్ అండి. అసలు కలర్స్ కలవట్ల, డిజైన్స్ కలవట్ల.
ఇది
అబ్బా, గంధం కలర్, ఫ్లవర్ డిజైన్. ఓ
అవునమ్మా, ఇది లాస్ట్ టైం ఆల్రెడీ వచ్చింది, స్టాక్ అయిపోయింది, మళ్ళీ రిపీట్ ఆర్డర్, మళ్ళీ రిపీట్ తల్లి.
మళ్ళీ రీస్టాక్ అయిందా? ఓకే, బాతిక్ ప్యాటర్న్స్ యాష్ మీద.
మనం ఇప్పుడు పెట్టాం కదా, మాక్సిమం రేపు సాయంత్రం కల్లా స్టాక్ క్లియర్ అయిపోద్ది, అలా ఉండిద్దమ్మా వీడియో.
ఈసారి అదిగాక టూ పెట్టారు, ఇంకా ఎక్కువ మంది ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారు.
టూ పెట్టాము మామూలు కాదు తల్లి. మళ్ళీ ఈ స్టాక్ అయిపోయి మళ్ళీ రిపీట్ ఆర్డర్ వల్ల మళ్ళీ స్టాక్ అనేది మనం ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తానే ఉంటా తల్లి.
ఓకే. ఓకే.
ఎవ్రీ టూ డేస్ కి స్టాక్ వస్తానే ఉండిద్ది, ఆర్డర్లు ఉంటా ఉంటాయి.
లీఫీ పింక్.
మనకి రీసేలర్స్ ఉన్నారు, అలానే అన్నా అవును అన్ని రకాల కస్టమర్స్ ఉన్నారు.
మినీ మినీ రీసెలర్స్ ఉన్నారు, ఇంట్లో వాడుకునే అన్ని రకాల కస్టమర్స్ కి మనం కనెక్ట్ అయ్యాము.
అవును తల్లి,
ఇదే డిజైన్ లో మనకి four colours, Rama green, ash, సంపంగి అండ్ ఉల్లి పొట్టు కలర్. సో మనకి లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. Very nice.
number of ఉండిద్ది తల్లి.
సో నెక్స్ట్ వన్ మనకి వచ్చేసరికి ikat pattern, white and black colour designs, very nice. All are different different designs అండి. సో మంచి క్రీమ్, అలానే మనకి మిలిటరీ గ్రీను, డబల్ డబల్, ఇది డబల్, ఇది డబల్.
డబల్ అవును తల్లి, డబల్ అవును తల్లి. ఇవన్నీ కూడా ఇంత స్టాక్ ఉండిద్దా అనుకోవాలి. ఈ డిజైన్స్ కి పెట్టింది పేరు తల్లి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనమాట.
ఓకే,
ఇవన్నీ కూడా నమ్మ Same ప్రైసే, అంటే ఎప్పుడు కూడా నాలుగు కదా, రెండైనా కూడా తీసుకోండి, చక్కగా కొరియర్ చేస్తాను.
very nice.
మళ్ళీ ఒకటి చెబుతున్నాను, మీకు హౌస్కి వచ్చేంత వాటికి కూడా ఫుల్ రెస్పాన్సిబిలిటీ ఉండిద్ది. కొద్ది ఒక్కటి గమనించండి, కొద్ది రేంజ్ పడుతున్నాయి, కొద్ది లేట్ అవుద్దే కానీ కానీ మీకు హౌస్కి వచ్చేంత వాడికి రెస్పాన్సిబిలిటీ ఉండిద్ది, ఉండదు సమస్యే లేదు.
అవును, రాకుండా ఉండదు, కొంచెం వన్ డే అటు ఇటుగా అవుతుంది.
ఎందుకంటే అమ్మ వర్షాలు చూస్తున్నారు కదా, ఆ కొరియర్లు అనేది కొద్ది డిస్పాచ్ అనేది లేట్ అవుతుంది.
అవునవును.
మన దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాయి, అక్కడి నుంచి డిస్పాచ్ అవ్వాలిగా, కొరియర్ సర్వీస్ బాయ్లు తీసుకెళ్లాలిగా.
ఓకే, అవును.
ఆ వర్షంలో పాపం వాళ్ళ ఇబ్బందులు వాళ్ళవి.
ఓకే, అవునన్న, అవును.
అవునా
టెక్నికల్వి ఎన్నో ఉంటాయి కదా.
మిషన్ మీకు కానీ మీకు ఇంటికి వచ్చేంత వాటికి కూడా మాది రెస్పాన్సిబిలిటీ.
ఓకే. సో మేము ఏ మ్యాటర్ మీకు కన్వే చేసినా ఎవ్రీ టాప్ మీద మీకు అనేది అంటే క్యామ్ అనేది కనబడుతూ ఉంటుంది. కాబట్టి మీకైతే క్లియర్గా కలర్స్ అనేది మాత్రం నో డౌట్ అండి, చక్కగా అర్థమవుతూ ఉంటాయి కాబట్టి గమనించండి. అలానే మీకు వచ్చేసరికి వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. గ్రూప్ లింక్లో కనుక జాయిన్ అయితే వీడియో కన్నా కూడా అన్న ఇంకా ఇంకా అప్డేట్స్ అనేది గ్రూప్ లింక్లో కూడా ఇస్తూ ఉంటారు. ఇన్ని అప్డేట్స్ అని మీరే అనుకోవాలన్నమాట. కాబట్టి వీలైతే గ్రూప్ లింక్లో కూడా కంపల్సరీగా జాయిన్ అవ్వండి. రీసెల్లర్స్ చూడండి ఎంత బాగుందో design, peach colour, green colour, అలానే మనకి వచ్చేసరికి చిలక పచ్చ, యాష్. So one more ఓకే ఓకే డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ఇన్ని డిజైన్స్ చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. దాదాపు ఇప్పటికి నాకు తెలిసి ఒక ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ వచ్చి ఉంటాయి.
అవునవును, మంచి ఫ్లోరల్ డిజిటల్, ఫోర్ కలర్స్ ఇందులో మాత్రం. ఓకే,
ఇవన్నీ కూడా సేమ్ ప్రైసే తల్లి, ప్రైస్ అయితే చేంజ్ ఉండదు.
ఒకసారి ప్రైస్ కూడా రివీల్ చేద్దామన్నా.
ఐదు వందలకి నాలుగు పీసులు తల్లి. కానీ ప్రతి ఒక్క వీడియోలో మనం నాలుగు పీసులు అనేది తీసుకోవాలని చెప్పాం.
First time
కానీ ఈ వీడియో వాటికి స్పెషల్ రెండు పీసులు ఇవ్వను, ఓకేనా?
so two ఫిఫ్టీకి టూ.
ఈ వీడియో వాటికే ఆ రెండు పీసులు తీసుకోవచ్చమ్మా, ఓకేనా? మరో కలెక్షన్ చూద్దాం తల్లి.
ఓకే అన్న. సో నెక్స్ట్ అన్నా.
ఇది ఇది వచ్చేసి తల్లి డబల్ ఎక్స్ఎల్ సైజ్.
ఓకే అన్నా.
ఇప్పుడు మనం ఎల్ అది వచ్చేసి ఎం నుంచి ఎక్స్ఎల్ వాటికి వాడచ్చు, ఆ సైజు వాడచ్చు.
ఎం టూ ఎక్స్ఎల్ వరకు ఆ సైజ్ అయితే పర్ఫెక్ట్ గా సరిపోతుందండి.
ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్.
ఇది మనకి ఎక్స్ఎల్ ప్లస్ అనమాట.
అవును, అయితే ఇందులో కూడా లిమిటెడే ఉంది తల్లి.
లిమిటెడ్ స్టాక్ ఉంది.
ఆల్మోస్ట్ తెప్పించాను, రీసేలర్స్ అన్ని కూడా తీసుకున్నారు. ఉన్నది కొద్ది కస్టమర్ కూడా ఇవ్వాలి అనేది మళ్ళీ ఉన్న దానిలోనే, అంటే సేమే సేమే రీసేలర్స్కి ఇచ్చాను, కొద్దిగా ఉంది స్టాక్, ఆ స్టాక్ కూడా కస్టమర్ ముందు పెడుతున్నాను.
ఓకే ఓకే, బాగున్నాయి డిజైన్స్. టెంప్టెడ్, Very tempted.
బాగుంటే తల్లి. ఈ వచ్చేసి అమ్మ డబుల్ ఎక్స్ఎల్ కదా, ఈ వచ్చేసి వాస్తవంగా నాలుగు పీసులు ఆరు వందలు.
అన్న కంపెనీ వాళ్ళు ఇచ్చిన కలర్ చార్ట్ కూడా చాలా బాగుందన్న. వైట్, చిలకపచ్చ, pink, onion shade, three designs చూపించాం.
అవును తల్లి,
త్రీ డిజైన్స్ లో సేమ్ ఫోర్ కలర్ చార్ట్ అనేది మనకి రిపీటెడ్ గా వచ్చింది. డిజైన్స్ మాత్రం ఎక్స్ట్రాడనరీగా అయితే ఉన్నాయండి.
చూడండి,
సో వన్ మోర్ బచ్చల పండు, బాటిల్ గ్రీన్, చిలకపచ్చ, మెరూన్ రెడ్.
ఇది వచ్చేసి చెప్పాను కదమ్మా, ఓన్లీ లిమిటెడే, Limited స్టాకే.
Okay, limited.
ఇవి మనం వచ్చేసి వాస్తవంగా తల్లి ఆరు వందలకి నాలుగు పీసులు, నాలుగు పీసులు కంపల్సరీ తీసుకోవాలా.
Okay
కానీ ఈ రోజు ఇవి కూడా రెండు పీసులు అనేది అవైలబుల్ పెట్టే తల్లి.
okay అన్న, ఇవి ఎంతన్నా?
ఇది లిమిటెడే ఉంది, వన్ ఫిఫ్టీ పడింది ఈచ్ వన్. రెండు పీసులు అంటే ఆరు వందలకి నాలుగు, నాలుగు
ఈజీ ఆరు వందలకి నాలుగు. మీకు అలా కావాలంటే తీసుకోండి, లేదు అంటే మినిమం వచ్చేసరికి త్రీ హండ్రెడ్కి టూ.
టూ పీసెస్.
ఇంకా అది కామన్, ఇంక మళ్ళీ దానిలో పెంచేది ఏమి ఉండదు.
ఓకే,
కానీ టూ అవైలబిలిటీలోకి పెట్టామంతే. యాక్చువల్లీ అయితే సిక్స్ హండ్రెడ్కి ఫోర్.
అవును తల్లి. మరో కలెక్షన్ చూద్దాం.
షూర్ అన్న.
ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి, చాలా స్పెషల్ గా ఉండిద్ది.
ఓకే
అయితే దీని స్పెషాలిటీ ఏందనేది ఒకసారి చూద్దాం తల్లి.
ఓకే
ఇలా త్రీ, ఇది కూడా లిమిటెడ్ మాత్రమే ఉంది, పీసెస్ అనేది లిమిటెడే ఉన్నాయి.
ఓకే అన్న. ఓకే, navy blue, maroon red, two.
ఒకసారి చూడండి, అంతే టూ టూ Colours తల్లి, కలర్స్ లేవు. ప్లస్ ఏంటంటే మొత్తం కూడాను two two colours, three colours అలా ఉంటాయి. కానీ ఈ స్పెషాలిటీ ఏంటంటే మనం వెయ్యికి మూడు పెట్టాం లాస్ట్ టైం, అయితే పీస్ టు పీస్ అయిపోయింది, మళ్ళీ స్టాక్ వచ్చింది, మళ్ళీ అయిపోతా ఉంటాయి డిజైన్స్ అనేది.
ఓకే okay
అంటే మనం ఎక్కువ బల్క్ గా తెప్పిస్తాం కాబట్టి ఈ టాప్స్ అనేది ఏంటంటే కలెక్షన్. అయితే ఇవి నేను ఇచ్చే ప్రైస్ ఈరోజు వినాయక చవితి స్పెషల్ collection, special offer ఇది.
okay
కేవలం అమ్మ మూడు వందల రూపాయలు మాత్రమే.
మూడు వందల రూపాయలు.
ఎనీ సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది.
సో ఎనీ సింగిల్ తీసుకోవచ్చు, కేవలం three hundred rupees మాత్రమే, ఎక్సెల్ సైజు.
three hundred rupees తల్లి సింగిల్. అవును తల్లి, సింగిల్ కూడా ఇది రిటైల్ గా అంటే స్పెషల్ గా రిటైల్ కి చాలా మంది అడుగుతున్నారు, మళ్ళీ అందు గురించి చేస్తున్నాను ఇలాగా.
ఓకే, ఈ ఒక్క వీడియో వరకే గమనించండి.
అలానే
యాక్చువల్లీ ఇవి ఇంతకుముందు పెట్టే ప్రైస్ కూడా వేరండి. ఇందులో మనకి బ్లాక్, కృష్ణ బ్లూ.
వేరు
సో చూసారు కదా, వేసుకుంటే లుక్ ఇదనమాట. అండ్ మనకి గ్రీను, అలానే మనకి వచ్చేసరికి black colour, navy blue, Rama green and tomato red.
ఇలా ఇందులో వచ్చేసి four colour chart తల్లి. ఇది ఒక స్పెషల్ తల్లి, బాగుండేది ఐటమ్.
Okay, Kalamkari.
ఇది కూడా Kalamkari వస్తుందమ్మా.
Okay,
ఇది కూడా సేమ్ ప్రైస్ తల్లి,
ఇది umbrella.
ఇది కూడా
Black, blue, green and maroon.
ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోండి.
ఫ్రంట్ అంతా మనకి real mirror, light colour chart.
అవును తల్లి, ఇవ ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోండి. ఇది stock limited, only three hundred అమ్మా.
Just three hundred rupees మాత్రమే. నైరా.
ఇదిగో తల్లి.
ఓకే అన్న. ఇందులో colours black colour, blue colour and cherry red.
అవును అంతే తల్లి. అందులో ఫోర్ కలర్ చార్ట్.
Okay
ఇది వచ్చేసి సింగిల్ పీస్ తల్లి. ఇది కూడా same price three hundred.
okay Shibori మనకి మిర్రర్ వరకు, ఆల్ ఓవర్ థ్రెడ్ వరకు, సైడ్ సైడ్ మనకి నైరా అనమాట.
అవును తల్లి. ఇవన్నీ కూడా సైజెస్ వచ్చేసి ఎల్ నుంచి ఎక్స్ఎల్ దాకా సరిపోద్దమ్మా.
ఓకే అన్న.
మనం ఇచ్చే ప్రైస్ కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే. ఓకేనా తల్లి? మరో క్వశ్చన్ చూద్దాం.
షూర్ అన్న.
ఇది వచ్చేసి మరో కలెక్షన్ తల్లి. సైజ్ వచ్చేసి L size XL.
Yellow X L. ఇది కూడా మనకి నైరా స్టోన్ అయితే వచ్చిందనమాట.
ఇది కూడా
Yellow green. Okay.
అంటే ఈ స్పెషాలిటీ చెబుతా తల్లి. ఇవి వచ్చేసి ఇప్పుడు ఇస్తున్న ఈ రోజు అంటే వాస్తవంగా నేను ఇప్పుడు పెట్టేది మీకు చిన్న ఫ్రాంక్ చెప్పాలంటే ఖరీదు ఖరీదు కన్నా కొన్ని అయితే పది రూపాయలు తక్కువ, కానీ కస్టమర్ కి ఇలాగా ఇవ్వాలి కాబట్టి ఈ రేటుకి అందు గురించే ఇలా ఇస్తున్నాను.
Front back.
ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు కాబట్టి ఓకేనా తల్లి?
Okay. Yellow.
ప్రతి ఒక్క అక్కకు కూడా నాకు మనసుకు ఎందుకు అనిపించింది ఈ రోజు వినాయకచవితి, ప్రతి ఒక్కరు కూడా మన తరపున చిన్న ఒక రీజనబుల్ గా మన ఖరీదు పడ్డ రేటుకి ఇవ్వాలనిపించింది ఇస్తున్నా తల్లి.
Okay.
అంటే నేను లాస్ట్ అమ్ముతున్నానని చెప్పట్లా, పడిన రేటుకి ఇచ్చేస్తున్నా, కాస్ట్ టు కాస్ట్ అనమాట.
Cost to cost ఇస్తున్నా ఒక వీడియో మన వాళ్ళ కోసం.
పర్లేదు, మన మన కస్టమర్ల కోసం, మన సబ్స్క్రైబర్ల కోసం.
ఓకే, మంచి డిజైన్ అండి.
ఓకేనా?
నెక్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి yellow pink. So one more beautiful pastel colour.
ఎన్నైనా తీసుకోండి. ఇవి మూడు పీసులు తల్లి, కేవలం కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే.
Okay okay అన్న.
ఓకేనా? మూడు ఎనభై పెట్టాము ఇవి లాస్ట్ టైం.
అవును అవునవును.
కానీ కస్టమర్ బాగుంటే నేను బాగుంటాను. నాకు మనసుకు అనిపించింది ఓ రూపాయి తగ్గించి ఇవ్వాలి, కానీ నాకు పడిన రేటుకి ఇవ్వాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి మన తరపున, అందు గురించి ఇస్తున్నా తల్లి. ఓకేనా?
సో ఇప్పుడు ఇవి వచ్చేసరికి మొత్తం త్రీ కంపల్సరీ తీసుకోవాలి. థౌజండ్కి త్రీ.
లేదమ్మా, ఆహా, థౌజండ్ కి త్రీ కదా, కానీ ఇందులో కూడా వాళ్ళకే చాయిస్ ఇస్తున్నా. సింగిల్ కావాలన్నా కూడా ఇస్తా, సేమ్ రేటే.
ఓకే ఓకే. అప్పుడు ఎంతన్నా?
అంటే మూడు వందల ముప్పై మూడు రూపాయలు అలా పడి తల్లి, మూడు నలభైకి ఇచ్చేస్తాను.
Okay okay.
ఓకేనా తల్లి? అలాగా ఇదిగోమ్మ ఇలాగా same అంటే మూడు వందల ముప్పై మూడున్నర పడిద్ది కరెక్ట్గా చెప్పాలంటే మూడు మూడు వందల ముప్పై మూడు రూపాయల తొంభై పైసలు తొంభై పైసలు ఏం పడిద్ది.
Navy blue, bottle green. యాభై తొంభై. ఓకే
కానీ నేను మూడు వందల నలభైకి ఇచ్చేస్తా తల్లి. ఓకేనా?
ఓకే అన్న.
చక్కగా ఎన్ని కావాలన్నా కూడా చేసి మూడే తీసుకోవాలని రూల్ లేదు. ఇది వచ్చేసి నైరా కట్ తల్లి, హెవీ రియాను.
రూల్ లేదు. అవును, బచ్చల పండు షేడు, అలానే మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ విత్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ ప్లెయిన్ లో అండి.
ఇందులో కూడా
అంతా కూడా ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. డార్క్ మనకి బ్రౌన్ అనమాట. వెరీ నైస్ విత్ మనకి వచ్చేసరికి three by fourth hands, side మనకి వచ్చేసరికి రోప్స్. ఇందులో బ్యూటిఫుల్ మనకి జామకాయ గ్రీన్, అలానే grey colour. So one more pista green with మనకి border pattern and umbrella style అనమాట. చాలా బాగుంది కాంట్రాస్ట్ బార్డర్. హ్యాండ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ మిర్రర్ వర్క్.
అంటే ఇది తల్లి వాస్తవంగా అయితే ఏమనుకుంటారంటే అంటే రీసెలర్ స్పెషల్ ఏం లేదా అంటారు.
పింక్. ఓకేనా?
కాదమ్మా, వాస్తవంగా ఆన్లైన్ చూసేది రీసెలర్స్. అందరూ అంటే బల్క్గా తీసుకోరు, రెండు వేలకు మూడు వేలు చిన్నగా వ్యాపారం చేద్దాం అనుకుంటారు.
అవునవునవును.
నెంబర్ వన్ గా ఉండిద్ది. మీరు ఫైవ్ హండ్రెడ్ నిలబెట్టి అమ్ముకున్నా కూడా మూడు వందల నలభై తల్లి నూట యాభై మిగిలిద్ది, అవునా కదా?
ఓకే. అవునవును.
చక్కగా అమ్ముకోవచ్చు. అది కూడా ఆలోచించే పెట్టాను ఈజీగా.
ఈజీగా అమ్ముకోవచ్చు చెప్పాలి అంటే.
ఇట్లా
మంచి పింక్ అండి, డార్క్ మనకి చెర్రీ పింక్ చాలా బాగుంది. చీతా డిజైన్, చాక్లెట్ షేడు, నెమలి పింఛం గ్రీను, అలానే మనకి డార్క్ లీఫీ గ్రీను.
ఇందులో కూడా తల్లి ఫోర్ కలర్స్ తల్లి. అవును తల్లి, ఇది number one ఉండిద్ది.
So one more shibori pattern.
ఇది కూడా కలెక్షన్
ఇది మనకి అంబ్రిల్లా అయితే వచ్చిందనమాట విత్ మనకి అవునన్న పర్ల్స్ తో అంతా కూడా.
ప్లస్ మోతే పర్ల్స్ తో క్లారిటీగా ఇంకో టాప్ ఇస్తాను తల్లి.
ఇదిగోండి ఎల్లో మీద ఇక్కడ చూడండి అంతా కూడా బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. Very nice work అయితే మాత్రం.
super super సూపర్ ఉండిద్దమ్మా, హైలైట్ హైలైట్ ఉండిద్ది అనమాట. అది కూడా
జస్ట్ సింగిల్ టాప్ వచ్చేసరికి త్రీ ఫార్టీ రూపీస్ ఈ ఒక్క వీడియో వరకు.
అవును అవును తల్లి, త్రీ
ఓకే, మంచి లైన్ ప్యాటర్న్. సో ఇందులో కలర్స్ అనమాట.
హిట్ డిజైన్.
అండ్ మనకి వచ్చరికి గ్రే కలరు, అలానే బాటిల్ గ్రీను, అలానే మనకి వచ్చరికి maroon red, navy blue.
అవును తల్లి,
Very nice. ఇది మనకి మల్టీ కలర్ కాంబినేషన్. ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చేసరికి నెక్కు వస్తుంది, అలానే మనకి యోక్ పార్ట్ దగ్గర వర్క్ వస్తుంది. మీరు పిక్ కూడా అయితే చూడొచ్చు.
ఇవైతే ఎన్ని పీసులు అమ్మాయినా తల్లి, నంబర్ ఎన్ని పీసులు అమ్మాయినంటే అన్ని.
ఓకేనా?
కానీ అవును తల్లి అంబ్రెలా.
అంబ్రిల్లా మల్టీ కలరు.
అలానే ఒక డిజైన్ ఓపెన్ చేస్తాను
ఓకేనా? సో మన గుంటూరులో కలెక్షన్ అయితే ఉంటుంది, హౌస్ లో కలెక్షన్ అయితే ఉంటుంది.
ఇప్పుడు ఉండిద్ది
కలెక్షన్ నేమ్ వచ్చేసరికి అయ్యప్ప కలెక్షన్ అండి.
అయ్యప్ప కలెక్షన్.
సో అంతా కూడా చీతా design.
Local అయినా కూడా అమ్మా, నాన్ లోకల్ అయినా కూడా first first of all నేను చెప్పేది ఏంటంటే హౌస్ కి విజిట్ అవ్వండి, house కి Visit అవ్వండి, క్వాలిటీ చూడండి, purchase చేయండి.
Okay, beautiful colour, very nice. Okay
నేను కాదు తల్లి, మీరు చెబుతారు, అంతవరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను అది.
okay
అలానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ రాలేని పక్షంలో compulsory video call ఉండిద్ది, కుదరని పక్షంలో first of all photos అయినా సెండ్ చేస్తాను.
okay okay. Photos అనేది మీరు వాట్సాప్ గ్రూప్ లింక్ లో జాయిన్ అయిన ఫోటో. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ పీస్ అండి.
నెంబర్ అవును
రిపీటెడ్ రిపీటెడ్ ఇది మనకి వస్తూనే ఉంది. అండ్ నెక్ దగ్గర కూడా ఇది వరకు చాలా హైలైటెడ్ అయితే ఉంటుందన్నమాట. విత్ మనకి వచ్చేసరికి వన్ మోర్ లావెండర్ కలర్, కింద బార్డర్, అలానే మనకి మిడిల్లో కూడా థ్రెడ్ వర్కేనండి ఇదంతా కూడా.
అవును
పైన నెక్ వరకు కూడా మనకి అంతా కూడా full thread work. Just three forty rupees only అనమాట. అన్ని కూడా ఎక్సెల్ సైజు, మంచి గంధం ప్యాటర్న్. ఇది మాత్రం మనకి కాటన్ వస్తుంది. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి గ్రీన్ అండి. ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి, నెక్ కానీ అలానే మనకి వచ్చరికి యోక్ పార్ట్ దగ్గర కానీ చాలా హెవీగా ఉంది. విత్ మనకి వచ్చరికి ఇది మంచి స్కిన్ కలరు, విత్ మీకు వర్క్ అనేది చాలా హెవీగా రియల్ మిర్రర్స్ అయితే వచ్చిందనమాట. And one more beautiful navy blue colour, side అంతా కూడా మనకి వచ్చరికి ఇదిగోండి నైరా థ్రెడ్ వరకు, విత్ నెక్ అంతా కూడా వి షేప్ లో చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
ఇవి మనం ఇచ్చే చెప్పాం కదమ్మా, సైజ్ వచ్చేసి ఎల్ సైజు ఎక్సెల్. మనం ఇచ్చే ప్రైస్ మూడు పీసులు వెయ్యి రూపాయలు. కానీ ఈ రోజు స్పెషల్ గా కానీ సింగిల్ పీస్ కూడా ఇస్తా అదే రేటుకి, అంటే త్రీ ఫార్టీకి.
ఓకే, అదే రేట్కి.
ఓకేనా తల్లి, మరో కలెక్షన్ చూద్దాం.
షూర్ అన్న.
ఇది వచ్చేసి డబుల్ ఎక్సెల్ తల్లి.
Wow, double X L beautiful colour.
ఇప్పుడు దాకా మనం అంటే లిమిటే ఉంది, స్టాక్ ఇంకా రాలేదు తల్లి, ఉన్న వాసన చెబుతున్నా. డబుల్ ఎక్సెల్ అనేది ఆర్డర్ పెట్టాను, చెప్పాను కదా double X L three X L special video చేస్తానని, కానీ అది స్టాక్ ఇంకా రాలేదు.
చాలా
వర్షాల కారణంగా డిలే అయిపోయింది స్టాక్.
ఓకేనా?
కంపల్సరీ వచ్చింది. రాగానే మాత్రం డబుల్ ఎక్స్ఎల్ అనేది స్పెషల్ వీడియో చేస్తాను.
ఆరెంజ్, పింక్, గ్రీన్.
ఇవి వచ్చేసి మనం ఇచ్చే కాస్ట్ తల్లి సపరేట్.
ఓకేనా?
ఇది కూడా స్పెషల్ గానే ఉండిద్ది తల్లి కాస్ట్ అనేది చెప్పే.
ఓ డబుల్ ఎక్స్ఎల్ కూడా స్పెషలా? కానీ చాలా బాగున్నాయి డిజైన్స్.
వాస్తవంగా ఫోర్ హండ్రెడ్ అలా పెట్టాను, కానీ ఈ రోజు మన కస్టమర్లకి నా ఖరీదే తల్లి, నాకు రూపాయి వద్దు.
ఓకే.
విషయం ఏంటంటే మూడు వందల యాభై రూపాయలు మాత్రమే నా ఖరీదు రేట్.
ఓకేనా?
అది ఖరీదుగా పెట్టేసా. ఎన్ని కావాలన్నా కూడా చక్కగా బై చేసుకోండి.
Blue, green special.
ఇది వినాయక చవితి స్పెషల్ ఆఫర్ అంతే తల్లి. అండ్ సింగిల్ ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, మూడు ఉండొచ్చు, ముందే చెబుతున్నాను.
Okay.
ఏదైనా కూడా మా అక్కకి, మా చెల్లికి, మా తల్లికి నేను ఖరీదుకి ఇవ్వాలనుకున్నా ఇచ్చేస్తున్నా ఈ వీడియో వాటికి స్పెషల్ గా.
Okay.
ఓకేనమ్మా, ప్రతి ఒక్కరు కూడా అదొక్కటి గుర్తుంచుకోండి. ఏ రోజుకు ఆ రోజు అప్డేట్ అవుతా ఉండేది మన దగ్గర మోడల్స్ అనేది, కలెక్షన్ అనేది పెట్టింది పేరు Ayyappa collection. Quality first of all, అది కూడా ఫస్ట్ మనం
Okay. సో ఇది కూడా మనకి బ్యూటిఫుల్ డిజైన్ అండి. Mustard and green and quality అయితే చాలా హెవీ క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. అందుకనే number of customers repeated repeated గా ఇంత అయితే చక్కగా ఆదరించారు.
చాలా
మనం జస్ట్ పెట్టిన నెంబర్ వచ్చేసరికి videos number twenty seven videos, just two seven. కానీ మీరు ఇచ్చిన క్రేజ్ అయితే మాత్రం మామూలు క్రేజ్ కాదండి ఇది. అంటే ఇంత జరిగింది అంటే కేవలము వీరు పెట్టిన ప్రైజెస్, మెయింటైన్ చేసిన కలెక్షన్ అండ్ కస్టమర్లతో ఉన్న విధానమే అనమాట.
సపోర్ట్
అండ్ మంచి ఇది వచ్చేసరికి అంతా కూడా మనకి different fancy material and two colours అయితే చూపించాం చూడండి. మనకి ఆల్మోస్ట్ త్రీ ఎక్స్ఎల్ సైజ్ అయితే ఉందన్నమాట. అండ్ ఇందులో మనకి మెరూను, అలానే మనకి మంచి అంటే గులాబీ పింక్ అండి, చాలా బాగుంది. మెటీరియల్ అయితే మనకి రియాన్ వస్తుంది. చాలా చాలా హెవీ మెటీరియల్ అయితే వచ్చింది. And one more beautiful leafy pattern అనమాట. వైట్ మీద రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. అంబ్రిల్లా స్టైల్, వావ్, బ్లూ, అలానే మనకి పింక్. ఓకే ఓకే నైస్ అన్న.
త్రీ కలర్స్ తల్లి. దేనికి డబల్ కావాలను కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
అన్న ప్రైస్ వచ్చేసరికి ఓకే
ఎనీ సింగిల్ కూడా చక్కగా బుక్ చేసుకోవాలి. డబల్ ఎక్స్ఎల్ సైజు. ఓకేనా తల్లి?
ఓకే
ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, ఒకసారి చూద్దాం తల్లి.
షూర్ అన్న. నెక్స్ట్ అన్న.
ఇది వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ తల్లి.
ఓకే అన్న, సైజ్ అన్న?
సైజ్ చెబుతాను. ఇప్పుడు దాకా మనం వచ్చేసి ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ దాకా చూసాం.
ఓకే, అవునన్నా.
త్రిబుల్ ఎక్స్ఎల్ కలెక్షన్ కూడా మాకేంటి అంటారు కదా, వాళ్ళకి కూడా ఉంది స్పెషల్ గా.
ఓ
ఈ రోజు ప్రతి ఒక్కరికి చెబుతున్నాను. అందు గురించి నేను అనేది అక్కకి, చెల్లికి, తల్లి ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక స్పెషల్ ఆఫర్.
సో వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు అన్ని ఆఫర్స్ అనమాట ఈరోజు.
అన్ని ఆఫర్సే, అన్ని స్పెషల్ ఆఫర్స్.
ఓకే, మంచి dark elephanta grey colour, maroon red, pink and మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ, ఎల్లో. బాబోయ్ డిజైన్ అదిరిపోయింది. Four colour chart, five colour chart ఇంకా అదిరిపోయింది. అది కూడా three X L size.
అయితే తల్లి three X L size ఒకటి ఏంటంటే తల్లి, మాకు ఎంత బ్లెస్సింగ్ చేస్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ రోజు కూడాను మన దగ్గర కొన్న తర్వాత వాళ్ళు వెళ్ళి వాళ్ళకి నచ్చింది, మనసుకు నచ్చింది కామెంట్ రూపంలో మాకు పెడుతున్నారు చూడండి, మా మీద బ్లెస్సింగ్స్ తో.
ఓకేనా? ఓకేనా?
అది మేము ఎప్పటికీ వాళ్ళ రుణం తీర్చుకోలేము తల్లి. మా అక్కలకి, మా చెల్లెలకి, మా తల్లి హౌస్ కి వచ్చి నేను పలానా అన్న దగ్గరికి వెళ్ళాను, చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు, చాలా బాగా ఆదరించాడు, అలానే రేట్లు కూడా చాలా రీజన్, క్వాలిటీ కూడా సూపర్ ఉందని ప్రతి ఒక్కరి తల్లి ఆ కామెంట్స్ మేము ఎప్పుడు పొందలేము.
ఓకే ఓకే. అవును.
అవును, బ్యాక్
ఎందుకంటే వీడియో చూడటానికే టైం ఉండట్లే జనాలకి.
టైం ఉండదు. అవును,
అలాంటిది ఈ- ఈ పబ్లిక్ మనకి వచ్చేసరికి లైక్ వేయడము, కామెంట్ పెట్టడం అనేది ఇప్పుడు ప్రెసెంట్ చాలా మెయిన్ మ్యాటర్ అయిపోయింది.
చాలా గ్రేట్ తల్లి.
అసలు అది మీకు వస్తుంది అంటే మీరు అది నిలబెట్టుకున్నందుకు మీ ఇలానే ఉండండి అని కోరుకుంటున్నాం మేము కూడా.
చాలా అసలు అంతమంది
Sky blue, tomato red colour. And మనకి ఫ్రంట్ అంతా కూడా ఇప్పటి వరకు మనం సిల్వర్ మిర్రర్ చూసాము. ఇది మనకి real gold mirror, three X L size, beautiful colours. ఇది మనకి వచ్చేసరికి నైరా అనమాట. సైడ్ అంతా కూడా నైరా విత్ ఆలియా, గ్రే కలరు, అలానే మనకి పీచ్ కలరు, అలానే మనకి గ్రీన్ కలరు. ఓకే, ఓకేనా?
తల్లి ఇలానే కాదు, ఇంత మించే కస్టమర్ తోడుగా ఉంటాం.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఏదైనా కూడా వాళ్ళకి ఎప్పుడు కూడా సపోర్ట్ గానే ఉంటాను. ఓకేనా?
ఓకే అన్న. ఉమ్, ఉమ్,
అది మాత్రం మర్చిపోను తల్లి. అలా మర్చిపోతే మనం వెళ్ళిపోతాము. కస్టమర్కి ఎప్పుడు కూడాను ఎప్పుడు తోడుగానే ఉంటాం తల్లి, అందులో నో డౌట్ అనమాట.
ఉమ్, ఓకే అన్న.
మా అక్కకి, మా చెల్లికి, మా తల్లులకి ఎప్పుడు సపోర్ట్ సపోర్ట్ గా ఉంటాము మీకు ఎప్పుడు ఏదైనా ఏ విషయం అయినా కూడా.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకేనా తల్లి?
ఇది నైరా.
ఎందుకంటేనే మీరు బాగుంటేనే మేము బాగుండేది తల్లి.
ఉమ్, ఉమ్, ఉమ్.
రూపాయి తగ్గించడంలో కానీ క్వాలిటీలో కానీ ఎందులో అయినా సరే.
ఓకే. ఉమ్.
ఇవి త్రీ ఎక్స్ఎల్ కదా తల్లి, మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రేటు?
అన్న త్రీ ఎక్స్ఎల్ అన్న. Four fifty.
ఆహా, కాదు తల్లి, అంతే నేను చెప్పాను కదా త్రీ ఎక్స్ఎల్ మాకేంటి అంటారు, వాళ్ళకు కూడా స్పెషల్.
అవునవును.
నాకు పడింది నాలుగు పది తల్లి, ఫ్రాంక్ చెబుతున్నాను.
ఉమ్. ఆహా, ఉమ్, ఉమ్, ఉమ్,
వాస్తవంగా ఫోర్ ఫిఫ్టీ అమ్మితే నలభై రూపాయలు వస్తాయి నాకు, కానీ నాలుగు పది నా పడి ఖరీదు.
ఉమ్, ఉమ్.
నాలుగు పదికే ఈరోజు ఆఫర్ ఇస్తున్నా.
అవునా?
కస్టమర్ కి చెప్పాను కదా సిక్స్ హండ్రెడ్, అది త్రీ ఎక్స్ఎల్ సెవెన్ ఎయిట్ అమ్ముతారు తల్లి, సెవెన్ ఎయిట్ పక్కా అమ్మాల్సిందే అది.
ఓకే. మామూలుగా అయితే బయట సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటుంది మన దగ్గర. ఉమ్, ఉమ్, అవునవునవును. ఉమ్, ఉమ్,
కానీ కేవలం నాలుగు వందల పది రూపాయలు మాత్రమే, అది కూడా ఈ రోజు ఒక్క వీడియో వాటికే, ఈ స్టాక్ అవైలబుల్ లో ఉన్నంత వరకు మాత్రమే.
ఉమ్. ఓకే అన్న. ఉమ్,
మళ్ళీ నెక్స్ట్ వీడియో దయచేసి అడగొద్దు, ఓకేనా?
ఉమ్, ఉమ్.
త్వరపడింది, మళ్ళీ నాలుగు రోజులు పెట్టిన తర్వాత అన్న ఈ కలెక్షన్ ఉందా అంటే ఉండదు.
ఉండదు. ఉమ్, అది కూడా గుర్తుపెట్టుకోండి.
అదే చెబుతున్నాను తల్లి, చాలా స్పీడ్ గా రెస్పాండ్ అవ్వండి.
ఉమ్, ఓకే.
మీకు నచ్చిన చక్కగా స్క్రీన్ షాట్ తీసిన నంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తా.
ఉమ్, ఓకే.
మీకు కొరియర్ కూడా ఎంత నీట్ గా వచ్చింది అంటే అంత నీట్ గా వచ్చింది.
ఉమ్, ఉమ్,
అలానే మీకు హౌస్ కు విజిట్ అయ్యేంత వాటికి కూడా మన రెస్పాన్సిబిలిటీ ఉంది.
ఉమ్, ఉమ్.
ఇందులో కూడా తల్లి two colours,
Two colours, blue and green colour. So one more design.
ఇదో
అసలు ఏ సైజులో అయినా ఇన్ని డిజైన్స్ అసలు ఇస్తున్నాం. ఫస్ట్ అది జ- గమనించండి మీరు.
క్వాలిటీ
క్వాలిటీ నెక్స్ట్ వచ్చేసరికి డిజైన్స్, క్వాలిటీ అండ్ ఇస్తున్న ప్రైస్, ఈ మూడు సూపర్ అండి. Green colour, blue colour and one more pastel with మనకంతా కూడా స్టోన్ ప్యాటర్న్ అనమాట. అండ్ మంచి అంబ్రిల్లా విత్ మనకి వీనెక్ అయితే వచ్చింది. సైజు పక్కా అండి.
ఇదైతే చెబుతారు పక్కా ఉండిద్ది.
ఉమ్.
ఇదైతే ఇంకా ఇంకో విషయం చెప్పాలంటే వాస్తవంగా ఇది నాలుగు ఇరవై నాకు ఖరీదు, కానీ పర్లేదు కస్టమర్ కి మనం తోడుగా ఉంటే చాలు.
చెప్పండి అన్న. ఉమ్. ఓకే ఓకే. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కస్టమర్ కి సపోర్ట్ గా ఉన్నామా లేదా, వాళ్ళు అడిగారంటే మనం చేయాల్సిందే తల్లి.
ఉమ్. ఓకే
ఓకేనమ్మా, ఎప్పుడు కూడా మనం అలానే ఉంటాం.
ఓకే. బ్లూ కలర్, మంచి బ్లూ కలర్, నెక్ అంతా కూడా వర్క్. కొంచెం మనకి ఇదంతా కూడా ఏంటంటే పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా మనకి మంచి grey colour and umbrella pattern with మనకి నెక్ అంతా కూడా ఫుల్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా కొన్ని సింగిల్స్ అయితే ఉన్నాయి, గమనించండి. డార్క్ పింక్ కలర్, ఫ్రంట్ అంతా కూడా నెక్ కి అండ్ వెస్ట్ వరకు కూడా మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. And dark bottle green colour అనమాట. Very nice Kalamkari pattern, floral design, all over designery pattern.
చెప్పాను కదమ్మా సైజ్ ఇదంతా కూడా త్రీ ఎక్స్ఎల్ తల్లి.
ఓకేనా?
ఇది కూడా స్టాక్ లిమిటే ఉంది, ఫుల్ గా ఉందని నేను చెప్పను.
ఓకే
ఏది కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఏదైనా సరే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తా తల్లి.
ఓకే
నాలుగు వందల పది రూపాయలు మాత్రమే ఈ ఒక్క వీడియో వాడికి.
ఈ ఒక్క రోజే. ఓకే.
ఓకేనా తల్లి? ఒక్క రోజు కాదు, ఒక్క వీడియో. అంటే ఒక్క వీడియో ఒక రోజు అంటే మళ్ళీ తర్వాత వాళ్ళు పెట్టరు.
ఈ ఒక్క వీడియో వరకు.
అందు గురించి ఏంటంటే స్టాక్ ఉన్నంత వాటికి మాత్రం కంపల్సరీ సపోర్ట్ చేస్తా తల్లి.
నిజమే. అంతే. ఇరవై ఎనిమిదో స్పెషల్ వీడియో వరకు.
స్పెషల్ వీడియో ఓకేనా? ఇది వచ్చేసి ప్యూర్ జార్జిట్ అమ్మ, సూపర్ ఉంది కలెక్షన్.
ఓకే.
అయి with dupatta, rainbow cloth అన్నమాట, rainbow design.
Dupatta pattern, rainbow design, front అంతా కూడా మనకి వర్క్ వస్తుంది.
ఇందులో మూడు కలర్స్ ఉన్నాయి. అవును తల్లి, ఇందులో వచ్చేసి మూడు colours ఉన్నాయి తల్లి.
Blue,
కేవలం four eighty rupees only ఈ ఒక్క రోజే, అది కూడా అదే ఈ ఒక్క వీడియో వాటికే.
orange, four eighty only. So next black and pink మనకి మ్యారీగోల్డ్ ఫ్లవర్స్.
ఇది కూడా సింగలే ఉంది, త్వరపడండి. Four Hundred only
okay. ఇది కూడా మనకి దుపట్టా వస్తుంది.
కంపల్సరీ తల్లి, ఫోర్ హండ్రెడ్ ఓన్లీ. అంటే రెండు పీసులు నాకు ఎందుకనంటే ఇది నా దగ్గర రెండే రెండు ఉన్నాయి, తగ్గించి ఇచ్చేస్తున్నా.
ఓకే అన్న. ఓకే అన్న, ఫోర్ ఫిఫ్టీయా?
వాస్తవంగా ఇరవై రూపాయలు లాసే అయినా కూడా పర్లా. Four hundred
four hundred. కింద ఈ design four eighty.
four fifty, four eighty, అది ఫోర్ ఎయిటీ.
ఈ డిజైను
ఇది రెండే పీసులు ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్.
ఈ డిజైన్ ఫోరే, ఈ డిజైన్ ఫోరే.
ఇది ఫ్రీ ఫోర్ ఏనమ్మా.
ఓకే అన్న. ఓకే
ఓకేనా? ఓకే తల్లి, మరో కలెక్షన్ చూద్దాము.
షూర్ అన్న. అన్న
ఇది వచ్చేసి నైటీల కలెక్షన్. నిన్న పెట్టిన నైటీల కలెక్షన్ ఏం రెస్పాన్స్ తల్లి, అసలు మళ్ళీ అడుగుతున్నారు, మళ్ళీ స్టాక్ వచ్చింది, అందు గురించి మళ్ళీ చూపిస్తున్నా తల్లి.
ఓకే.
ఓకేనా? మొత్తం అమ్మేసాం, మళ్ళీ స్టాక్ రీస్టాక్
సో కలర్స్ అనేది క్లియర్ కట్ గా మళ్ళీ ఒకసారి అయితే చూడండి. అండ్ మనకి మళ్ళీ నైటీల కలెక్షన్ కూడా రీస్టాక్ అయితే అయింది. అండ్ నైటీలకు కొత్తగా యాడ్ చేసిన అండ్ టాపులు అండ్ సారీస్ తో పాటు నైటీస్ కూడా అంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు thank you so much. And saris video అడుగుతున్నారు, మేబీ నెక్స్ట్ సారీస్ వీడియో కూడా ప్లాన్ చేస్తాము.
నెక్స్ట్ కంపల్సరీ.
మంచి మంచి కలెక్షన్ అయితే వచ్చింది. మీకు ఎవరికైనా సారీస్ ఉంటాయని కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు, కొత్తగా చూసేవాళ్ళు. సారీస్ ఏమైనా కావాలంటే డైలీ వేర్ నుంచి వర్కులు ఫ్యాన్సీల వరకు ఉంటాయి. మీరు కాల్ చేసినా అన్న మీకు ఏదైనా ప్రైస్ చెప్పిన ఫొటోస్ అయితే ఇస్తారనమాట. And beautiful colours blue, pink, అలానే మనకి మెరూన్ అండ్ మనకి నావీ బ్లూ అండ్ మనకి orange colour, pink colour, brown colour, grey colour, అలానే కనకాంబరం షేడ్. సో ఇవి ఏ సైజు ఎంత పడుతుందన్న?
ఇంకా ఇది వచ్చేసమ్మా సైజ్ వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్, అంటే ఫ్రీ సైజ్ పక్కా వస్తుంది.
ఓకే,
మనం ఇచ్చే price one sixty, నూట అరవై రూపాయలు మాత్రమే.
వన్ సిక్స్టీ ఓన్లీ.
ఇదే కాదు ఇంకా చాలా స్టాక్ ఉంది. ప్రస్తుతానికైతే వీడియో లెంత్ అయిపోతుంది, ఇంకా కొద్దిగా చూపించాల్సి ఉంది. ఓకేనా తల్లి?
Okay,
ఇలాంటి కలెక్షన్ కావాలంటే ఫోటోలు కంపల్సరీ పెడతా తల్లి.
sure అన్న.
నూట అరవై రూపాయలు. ఓకే తల్లి, మరో కలెక్షన్ చూద్దాం. ఇది వచ్చేసమ్మా ప్యూర్ కాటన్,
ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. అండ్ మనకి పొడవు వెడల్పు అయితే సూపర్. అండ్ క్వాలిటీ చూడండి ఎంత హెవీగా ఉందో. అండ్ క్వాలిటీ అయితే సూపర్ అండి.
హండ్రెడ్ పర్సెంట్ కాటన్ తల్లి.
అవునన్నా,
క్వాలిటీ అయితే నేను కాదు మీరే చెబుతారు హౌస్కి వచ్చిన తర్వాత.
రియల్లీ రియల్లీ సూపర్ అసలు.
ఇప్పుడు విషయం ఏంటంటే తల్లి, సైజు కూడా త్రీ ఎక్స్ఎల్ తల్లి.
Three X L size.
Three XL దా ఫుల్ పక్కా సరిపోతుంది, అందులో నో డౌట్ అనమాట.
Okay, కొంచెం హైట్ ఉండే వాళ్ళు కూడా.
ఒకసారి హైట్ కూడా number of
navy blue and మనకి పింక్. అలా క్వాలిటీ విషయంలో సైజెస్ విషయంలో నో డౌట్ అండి.
నో డౌట్ అనమాట.
బ్లూ,
ఓకేనా తల్లి? వీటిలో కొన్నిటి పాకెట్లు వస్తాయి, కొన్నిటికి రావు, ఏదొచ్చిందో తెలియదు.
ఓకే, రెడ్, బ్లూ,
ఓకేనా? మనం ఇచ్చే ప్రైస్
ఓకే అన్నా.
ఎక్కడన్నా చూడండి, హోల్సేల్ రెండు వందల యాభై అమ్ముతున్నారు, కానీ మనం ఇచ్చే ప్రైస్ కేవలం తల్లి, కేవలం అంటే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే.
రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. వైలెట్ అండ్ బ్లూ, అలానే యాష్, అలానే మనకి గోల్డెన్ కలర్.
ఇది కూడా చాలా స్టాక్ ఉంది తల్లి. జస్ట్ నేను చూపించేది కొంతే, కొన్ని మాత్రం, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది.
కొన్ని మాత్రమే, అదైతే గమనించండి.
ఇవన్నీ కూడా ఈ స్టైల్లో రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తల్లి.
ఓకే,
మరో కలెక్షన్ చూద్దాం.
నెక్కులకి ఏదో ఒక వర్క్ అయితే వచ్చింది, గమనించండి.
అవును తల్లి, ఇది వచ్చేసి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ తల్లి.
సో నెక్స్ట్ అన్న. ఓకే,
సైజ్ వచ్చేసి ఇది కూడా three X L, compulsory with pocket.
with pocket.
Quality అయితే ఆసం ఉండిద్ది తల్లి, ఓకేనా? చిన్న షాపుల్లో మూడు వందల యాభై అమ్ముతారు, Showroom అయితే నాలుగు వందల నాలుగు యాభై అమ్ముతారు, అందులో నో డౌట్ అనమాట.
Okay.
హోల్సేల్ లో వచ్చేసి రెండు డెబ్బై ఐదు అలా అమ్ముతారు.
Wow, green, purple, pink, maroon చాలా బాగున్నాయి కాంబినేషన్స్.
కానీ మనం ఇచ్చే price చూడండి.
అండ్ ప్రైజెస్ వినాలనిపిస్తుంది, కానీ ఈ కలర్ కాంబినేషన్స్ అయితే మెస్మరైజింగ్ గా ఉన్నాయండి. బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇక్కడ ఉన్న కలర్ కి ఈ కలర్ కి కంప్లీట్ క్వైట్ కాంట్రాస్ట్ భలే తీసుకున్నారు సెట్ అయితే మాత్రం. నెక్ కి మనకి ఏదో ఒక లేస్ వర్క్ వచ్చింది. కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ మనకి రెడ్ అండ్ మనకి బాటిల్ గ్రీన్, క్రీమ్ విత్ మనకి రెడ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ అండ్ బ్లూ, అలానే మనకి Rama green, navy blue colours beautiful గా ఉన్నాయి. అన్నిటికన్నా కలర్ కాంబినేషన్స్ తో పాటు మనకి మెటీరియల్ అంటే ఫ్యాబ్రిక్ అనమాట. ఈ చూపిస్తున్న ఈ ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి సైజు పక్కా ఉందన్నమాట. ఎల్లో రెడ్ అండ్ మనకి గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి లైట్ గ్రీన్ అండి, లైట్ గ్రీన్ బచ్చల పండు షేడ్ కలర్ సూపర్. అండ్ మనకి సపోటా విత్ మనకి మెరూన్, అలానే మనకి pink with Rama green, maroon with మనకి మస్టర్డ్. ఇది చూడండి మనకి పర్పుల్ విత్ మనకి డార్క్ బ్రింజాల్ కలర్ అనమాట. ఎమరాల్డ్ గ్రీన్ కి నావీ బ్లూ. ఎంత పడతాయి అన్న?
ఇవి వచ్చేసి తల్లి లాస్ట్ టైం ఆల్రెడీ పెట్టాము, రెండు వందల యాభై రూపాయలు మాత్రమే తల్లి.
ఓకే,
ఇంకా చాలా స్టాక్ ఉంది, ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, ఓకేనా తల్లి? ఇంకా చాలా వీడియో ఉంది కాబట్టి లెంత్ అయిపోతుంది కాబట్టి యాభై రూపాయలు తల్లి.
రెండు వందల ఓకే అన్న. అన్న
ఇది వచ్చేసి తల్లి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూడండి, త్రీ పీస్ సెట్స్ అనమాట.
ఓకే, సూపర్.
కలెక్షన్ అయితే మాత్రం నిన్న పెట్టిన కలెక్షన్ పీస్ టు పీస్ అయిపోయింది. మళ్ళీ స్టాక్ ఉంది అని కస్టమర్ తెలియజేయటం కోసం ఇలా చూపిస్తున్నాను తల్లి.
Okay,
సూపర్ ఉండిద్ది.
very dark tomato red
and dupatta తల్లి.
bottom,
first of all ప్రతి ఒక్కరికి కూడాను ఈ Quality చూడండి, హౌస్ కి రండి, క్వాలిటీ చూడండి, purchase చేసుకోండి.
very nice. Okay,
ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది.
చాకో సీక్వెన్స్ కూడా థ్రెడ్ లైన్స్ మనకి జెరీ లైన్స్ షేడెడ్ విత్ మనకి చాకో సీక్వెన్స్ ఆల్సో.
ఇదైతే అవును
మనకి బోర్డర్ కూడా చూడండి ఎంత బాగా అసలు చక్కగా ఇట్లా జిగ్జాగ్ చేసేసారు.
తల్లి కలర్స్
గ్రీను, మెరూను,
సరే, కలర్ కాంబినేషన్స్ మొత్తం కూడా క్యాట్లాగ్ తల్లి.
okay, navy blue, okay, pink,
ఇందులో కూడా కలర్స్ కలవ్ అనమాట. అవును తల్లి, eight colour chart వస్తుంది తల్లి.
Rama green, ash colour చాలా బాగుంది యాష్ అసలు.
అవునమ్మా, మొత్తం కూడా ఎనిమిది కలర్స్,
ఓకేనా, ఎల్లో, eight colours, yellow ash, అలానే మనకి రామా గ్రీన్, అలానే మనకి పింక్, నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి మెజంతా, అలానే మనకి green colour and open pick చేసిందేమో cherry red.
మొత్తం eight eight colours చూడండి. మొత్తం కింద వచ్చేసి ఇది మనం ఇచ్చే ప్రైస్ తల్లి కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Five double nine only.
అయితే సెట్ సెట్ తీసుకుంటే స్పెషల్ గా చెప్పాను కదా, ఐదు వందల యాభై రూపాయలకి అవైలబిలిటీ. సెట్ సెట్ తీసుకుంటే రీసెలర్స్ కి ఎనిమిది తీసుకోవాలి.
సెట్ అంటే ఎనిమిది తీసుకోవాలి.
ఇందులో వచ్చేసి సైజెస్ సేమ్ కలర్ చార్టే ఉండిద్ది, సేమ్ డిజైన్స్ అందులో కూడా ఉంటాయి. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఇంతవరకు అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే
సేమ్ చార్ట్ ఒకసారి క్లారిటీగా ఉండండి.
ఓకే ఇదిగోండి.
L size, X L size, double X L size. ఓకేనా తల్లి? అన్ని కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సెట్ సెట్ తీసుకుంటే రీసేలర్స్ కి కేవలం ఐదు వందల యాభై రూపాయలు, పన్నెండు వందలు పదకొండు సేమ్ ప్రైస్ కే ఇస్తాను తల్లి.
ఓకే అన్న, మూడు సైజులు ఒకటే ప్రైస్? Okay
ఓకేనా? అంటే పదకొండు వందలు పన్నెండు వందలు నిలబెట్టి అమ్ముతారు. ఇది బ్రాండెడ్ ఐటమ్, కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం ఆరు
okay five double nine only. And single అయితే అలా కాకుండా ఇప్పుడు ఎక్సెల్ తీసుకున్న five double nine, double X L single five double అలా కాదు, డబల్ ఎక్సెల్ సెట్ అంతా కావాలంటే five fifty into eight.
double five fifty eight అమ్మా, ఎయిట్
X L అయినా ఫైవ్ ఫిఫ్టీ ఇంటూ ఎయిట్. వచ్చే కలర్స్ వచ్చేసరికి ఈ ఎయిట్ కలర్స్ అనమాట.
ఎయిట్ చాట్
ఈ ఎయిట్ మళ్ళీ మీకు అన్న విడిగా పిక్స్ పెట్టమన్నా ఈ ఫొటోస్ అనేది మీకు షేర్ చేస్తారు.
కంపల్సరీ తల్లి.
ఓకే
ఓకేనమ్మా? అమ్మా చూసారు కదమ్మా ఈరోజు మన కలెక్షన్ అంతా కూడాను. మళ్ళీ సరికొత్త స్టాక్తో తల్లి, సరికొత్త ఆఫర్స్ తో, సరికొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తానమ్మా.
ఓకేనా?
ఎప్పుడు మీ ఆదరణ అభిమానం, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాకు ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను తల్లి.
Okay,
మీ పని తల్లి. అందరికీ నమస్కారం అమ్మా.
thank you so much అన్న.